Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యెహోషువ జీవిత చరిత్రను తెలుసుకుందాం. యెహోషువ జీవిత చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అతను చాలా గొప్ప ప్రవక్త. బైబిల్లో వ్రాయబడిన ముఖ్యమైన ప్రవక్తలలో ఒకడు. ఇతని జీవిత చరిత్ర తెలుసుకోవడం ఖచ్చితంగా మనకందరికీ చాలా అవసరం. ఇతని జీవిత చరిత్ర తెలుసుకోవడం ద్వారా మనం ఆధ్యాత్మికంగా ముందుకు నడుస్తాం. యెహోషువ చరిత్రలో తెలుసుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. యెహోషువను బట్టి నేర్చుకోవలసిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. యెహోషువ చరిత్రకు ఆధారాలు కూడా చాలా ఉన్నాయి. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇశ్రాయేలీలు కనాను దేశంలోనికి అనగా ఇశ్రాయేలు దేశంలోనికి ప్రవేశించే ముందు యొర్దాను నదిని ఎక్కడ దాటారో ఆ ప్రదేశాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇశ్రాయేలీలు యెరికో పట్టణాన్ని జయించిన సమయంలో యెరికో పట్టణపు గోడలను దేవుడు కూల్చివేశారు కదా. ఆ కూలిన గోడలను, అప్పటి యెరికో పట్టణాన్ని కూడా ఈ వీడియోలో చూద్దాం. అలాగే గిబియోనులో యెహోషువ దేవుడిని ప్రార్థిస్తూ సూర్యచంద్రులను ఆపమని అడిగాడు. గిబియోనులో ఇశ్రాయేలీలు ఆ రోజు యుద్ధం చేసిన ఆ లోయను కూడా ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఇశ్రాయేలీలు హాయి అనే పట్టణాన్ని గెలిచి కాల్చివేసినట్లుగా బైబిల్ నందు చదువుతాం కదా. ఆ హాయి అనే పట్టణం చరిత్రలో ఇప్పుడు లేదు, కానీ దాని పునాదులు ఇప్పటికీ ఉన్నాయి. వాటిని కూడా ఈ వీడియోలో చూద్దాం. దేవుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఎన్నో విజయాలను అందించారు. ఇశ్రాయేలు ప్రజల కోసం దేవుడే స్వయంగా యుద్ధం చేశారు. ఇశ్రాయేలీల కోసం దేవుడు ఎన్నో అద్భుతాలను చేశారు. కనాను దేశాన్ని ఇశ్రాయేలీలకు పంచిపెట్టారు. మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా, ప్రవక్తగా యెహోషువను దేవుడే ఎన్నుకున్నారు. దేవుని ద్వారా యెహోషువ ప్రవక్తగా ఎన్నుకోబడడానికి యెహోషువకు దేవుని యందు ఉన్న భక్తి విశ్వాసాలే కారణం. ఎందుకంటే దేవుడు చేసిన అద్భుతాలు అన్నిటినీ ఇశ్రాయేలు ప్రజలందరూ చూశారు. కానీ వారందరూ దేవుని యందు భయభక్తులు, విశ్వాసాన్ని పెంచుకోలేదు. కానీ యెహోషువ మాత్రం దేవుని యందు ఎంతో భక్తిని, విశ్వాసాన్ని పెంచుకున్నాడు. ఆయన యందు తన విశ్వాసాన్ని, వినయాన్ని ప్రదర్శించాడు. అందుకే యెహోషువ జీవితం మనకందరికీ ఆదర్శవంతమైన జీవితంగా మారిపోయింది. యెహోషువ ఐగుప్తు దేశంలో గోషేను అనే ప్రాంతంలో జన్మించాడు. ఎందుకంటే ఆ కాలంలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో గోషేను అనే ప్రదేశంలోనే నివసించేవారు. ఐగుప్తీలకు బానిసలుగా ఉండేవారు. మోషే మిద్యాను ప్రాంతం నుండి ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పటి నుండి యెహోషువ మోషేకు ముఖ్యమైన అనుచరుడిగా, సేవకుడిగా పనిచేసి మోషే ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. దేవుడు మోషే ద్వారా ఐగుప్తు దేశంలో చేసిన అద్భుతాలన్నిటినీ మనమైతే బైబిల్ చదివి తెలుసుకుంటున్నాం. గాని యెహోషువ ప్రవక్త స్వయంగా తన కళ్ళారా చూశాడు. ఆ అద్భుతాలు చూశాక యెహోషువలో దేవుని యందు భయభక్తులు, విశ్వాసం మరింతగా పెరిగాయి. ఇశ్రాయేలీలందరూ ఐగుప్తు దేశం నుండి బయలుదేరి ఇశ్రాయేలు దేశంకు వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేసినప్పుడు కూడా యెహోషువ ఆ అద్భుతమైన సంఘటనను కళ్ళారా చూశాడు. ఆ మాటకొస్తే లక్షల మంది ఇశ్రాయేలీలు కూడా తమ కళ్ళారా ఆ సంఘటన చూశారు. కానీ వారిలో దేవుని యందు విశ్వాసం, భక్తి పెరగలేదు. కానీ యెహోషువకు మాత్రం దేవుని యందు ఎంతో భక్తి, విశ్వాసం పెరిగాయి. ఆ తరువాత ఇశ్రాయేలీలు అరణ్యములో 40 సంవత్సరాలు పర్యటించినప్పుడు దేవుడు వారికి చేసిన అద్భుతాలు అన్నిటినీ యెహోషువ స్వయంగా చూశాడు. దేవుని యందు భక్తి విశ్వాసాలను ఇంకా ఇంకా పెంచుకున్నాడు. మోషే కనాను దేశంలోనికి వేగు చూడమని 12 మంది గూఢాచారులను పంపినప్పుడు ఆ 12 మంది గూఢాచారులలో యెహోషువ కూడా ఉన్నాడు. ఆ రోజు కనాను దేశంలో నుండి ఇశ్రాయేలీలు గూఢాచారులు 12 మంది తిరిగి వచ్చాక 10 మంది ఈ విధంగా చెప్పారు: అక్కడి ప్రజలు చాలా బలమైన వారు, ఎత్తైన వారు. వారితో యుద్ధం చేసి వారిని గెలవడం అసాధ్యం. వారితో యుద్ధం చేసి ఓడిపోయి మన ప్రజలనందరినీ వారికి బానిసలుగా చేయటం తప్ప మనం ఏమీ చేయలేం అని ఇశ్రాయేలు ప్రజలను ఆ 10 మంది గూఢాచారులు భయపెట్టారు. ఎందుకంటే వారు అక్కడి ప్రజలను చూశారు తప్ప దేవుని శక్తిని వారు చూడడం లేదు. దేవుడు వారికి తోడుగా ఉన్నాడనే విషయాన్ని కూడా వారు గమనించలేదు. దేవుడు చేసిన అద్భుతాలను వారు గుర్తుపెట్టుకోలేదు. కానీ యెహోషువ, కాలేబు వీరిద్దరూ మాత్రం దేవుని యందు ఎంతో విశ్వాసంతో కనాను ప్రజలు ఎంత బలం కలిగిన వారైనప్పటికీ వారిని గెలవడం చాలా తేలిక. దేవుడు మనతో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా అక్కడి ప్రజలను గెలవగలం, ఆ దేశాన్ని స్వాధీనపరుచుకోగలం అని దేవుని యందు విశ్వాసాన్ని చూపించారు. దేవుడు చెప్పింది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని ఇశ్రాయేలీలకు ధైర్యం చెప్పారు. అందుకే అప్పటి ఇశ్రాయేలీలందరిలో యెహోషువ, కాలేబులను మాత్రమే ఇశ్రాయేలు దేశంలో ప్రవేశించడానికి దేవుడు అనుమతి ఇచ్చారు. మోషే ప్రవక్త కూడా ఇశ్రాయేలు దేశంలోనికి రావడానికి దేవుడు అనుమతించలేదు. కానీ యెహోషువ మాత్రం ఇశ్రాయేలు దేశంలోనికి ప్రవేశించడానికి దేవుడు అనుమతి ఇచ్చారు. ఇశ్రాయేలీలు కనాను దేశం సరిహద్దుకు వచ్చినప్పుడు అక్కడ యొర్దాను నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఆ పరిస్థితుల్లో లక్షల మంది ఇశ్రాయేలీల ప్రజలు ఆ యొర్దాను నదిని దాటడం చాలా కష్టం. ఆ సమయంలో నిండుగా ప్రవహిస్తున్న యొర్దాను నదిని నిలిపి దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ పొడి నేలపై కనాను దేశంలోనికి నడిపించారు. ఆ రోజు ఇశ్రాయేలీలు ఈ ప్రదేశంలోనే యొర్దాను నదిని దాటి గిల్గాలు అనే ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడే నివసించారు. ఆ ప్రదేశం ఇదే. ఇశ్రాయేలీలు మొట్టమొదటిసారిగా యెరికో అనే పట్టణాన్ని జయించినట్లుగా మనం బైబిల్ నందు చదువుతాం. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందసంతో యెరికో పట్టణం చుట్టూ 7 సార్లు తిరిగినప్పుడు యెరికో పట్టణపు బలమైన గోడలను దేవుడు కూల్చివేశారు అని బైబిల్ నందు మనం చదువుతాం కదా. ఇవే ఆ యెరికో పట్టణపు కూలిపోయిన గోడలు.
అప్పట్లో యెరికోపట్నం ఇక్కడే ఉండేది. ఈ యెరికోపట్నపు గోడలు చాలా ఎత్తుగా, చాలా బలంగా ఉండేవి. వీటిని దేవుడు అతి సునాయాసంగా కూల్చివేసి ఇశ్రాయేలీలకు ఈ యెరికోపట్నంలోని ప్రజలపై దేవుడు విజయాన్ని అందించారు. అప్పట్లో యెరికోపట్నం ఈ విధంగా ఉండేది అని యెరికోపట్నపు నమూనాను ఇక్కడ ఉంచారు. దేవుడు యెరికోపట్నాన్ని కూల్చి వేయకముందు ఆ యెరికోపట్నం ఇదే విధంగా ఉండేదని తెలియజేస్తూ ఇశ్రాయేలు దేశం వారు ఈ యెరికోపట్నం నమూనాను తయారు చేసి ఇక్కడ ఉంచారు. చూడండి, అప్పట్లో యెరికోపట్నం ఇలాగే ఉండేది. తరువాత ఇశ్రాయేలీలు ఈ ప్రక్కనే ఉన్న హాయి అనే పట్టణంపై యుద్ధానికి వెళ్ళి ఆ పట్టణాన్ని కూడా జయించి ఆ పట్టణాన్ని కాల్చివేశారు అని బైబిల్ నందు మనం చదువుతాం కదా. ఆ పట్టణం ఇప్పుడు లేదు, ఎందుకంటే ఇశ్రాయేలీలు ఆ పట్టణాన్ని పూర్తిగా కాల్చివేశారు కాబట్టి ఆ పట్టణం ఇప్పుడు లేదు. పురావస్తు శాస్త్రవేత్తలు బైబిల్లో వ్రాయబడినట్లు హాయి అనే పట్టణం ఉన్న ప్రదేశంలో త్రవ్వకాలు జరిపినప్పుడు హాయి పట్టణం పునాదులు వారికి కనిపించాయి. ఆ పునాదులు ఇవే. ఆ తరువాత గిబియోనులో ఇశ్రాయేలీలు కనాను దేశపు రాజులతో యుద్ధం చేస్తున్న సమయంలో అక్కడి ప్రజలను ఇశ్రాయేలీలు గెలవడానికి వారికి ఇంకా సమయం కావలసి వచ్చింది. కానీ అప్పటికి సూర్యుడు అస్తమించే సమయం అయ్యింది. అప్పుడు సూర్యుడు అస్తమిస్తే యుద్ధం ఆపివేయాలి. కానీ యుద్ధాన్ని ఆపకుండా ఇశ్రాయేలీలు వారిని గెలవాలంటే వారికి ఇంకా పగలు సమయం కావలసి వచ్చింది. ఆ సమయంలో యెహోషువ గిబియోనులో నుండి దేవుడిని ప్రార్థించినప్పుడు దేవుడు సూర్యచంద్రులను ఆపివేసి ఒక రోజల్లా పగలుగా ఉండడానికి ఆజ్ఞాపించారు. ఆ సంఘటన జరిగింది ఇక్కడే. ఆ రోజు ఇశ్రాయేలీలు కనాను రాజులతో యుద్ధం చేసింది మన ముందు కనిపిస్తున్న ఈ లోయలోనే. ఆ రోజు జరిగిన ఆ సంఘటన గురించి బైబిల్ నందు చాలా ప్రత్యేకంగా వ్రాయబడింది. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 14వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దాని తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను అని వ్రాయబడి ఉంది. ఇశ్రాయేలీలు యుద్ధం చేసిన ప్రతిసారి దేవుడే వారి పక్షాన యుద్ధం చేశాడు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది.
దేవుడే ఇశ్రాయేలీల పక్షమున యుద్ధం చేసినప్పుడు ఇక వారి ముందు ఎవరు నిలువగలరు? దేవుడు అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానాన్ని యెహోషువ ప్రవక్త ద్వారా నెరవేర్చారు. అంటే ఈ దేశాన్ని నీ సంతానానికి ఇస్తాను అని దేవుడు అబ్రహాముతో చెప్పిన ఆ మాటను ఇప్పుడు యెహోషువ ద్వారా దేవుడు నెరవేర్చారు. ఒకరోజు ఇశ్రాయేలీలతో యెహోషువ మాట్లాడుతూ, మనల్ని ఐగుప్తు దేశం నుండి ఇక్కడికి తీసుకుని వచ్చింది మన దేవుడైన యెహోవా. ఎన్నో అద్భుతాలు చేసి ఆయన మనల్ని ఈ ప్రదేశానికి తీసుకుని వచ్చారు. మన బాణాల వల్ల కానీ, మన కత్తుల వల్ల కానీ, మనం చేసిన యుద్ధం వల్ల కానీ, మన బలం వల్ల కానీ మనం గెలవలేదు. ఇక్కడ ఉన్న ఈ రాజులను, ఈ ప్రజలందరినీ గెలవడానికి కారణం దేవుడే. యెహోవా దేవుడు ఎంతో గొప్పవాడు కాబట్టి మనం ఆయనను మాత్రమే ఎల్లప్పుడూ ఆరాధించాలి. మీరు ఏ దేవతలనైనా ఆరాధించండి, నేనును నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవించెదము అని యెహోషువ చెప్పడం ఎంతో ఆసక్తికరమైన, ఆదర్శవంతమైన విషయం. ఈ మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు యెహోషువ గ్రంథంలో 24వ అధ్యాయం 15వ వచనంలో వ్రాయబడి ఉంది. యెహోషువ 110 సంవత్సరాల వయసులో మరణించాడు. ఆయన సమాధి ఇప్పటికీ ఉంది. అది బైబిల్ నందు వ్రాయబడినట్లుగా గాయషు అనే కొండ మీద ఉత్తరం వైపున ఇప్పటికీ ఉంది. ఆ సమాధి ఉన్న ప్రదేశం ఇదే. ఈ విషయాన్ని యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 29, 30 వచనాల్లో వ్రాయబడి ఉంది. ఈ సంగతులు జరిగిన తర్వాత నూను కుమారుడును యెహోవా దాసుడునైన యెహోషువ 110 సంవత్సరముల వయసు గలవాడై మృతినొందెను. అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్ సెరహులో అతడు పాతిపెట్టబడెను. అది ఎఫ్రామీయుల మన్యములోని గాయషు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఇప్పటికీ యెహోషువ సమాధి వద్దకు అనేక మంది వచ్చి ఈ సమాధిని చూసి వెళుతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోషువ నుండి మనం నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అతను ఐగుప్తు దేశంలో గోషేను అనే ప్రాంతంలో పుట్టినప్పటి నుండి దేవుని యందు ఎంతో భక్తితో, భయంతో, విశ్వాసంతో పెరిగాడు. చిన్నతనం నుండి దేవుని యందు ఎంతో విశ్వాసంతో జీవించాడు. దేవుని సేవకుడితో కలిసి నడిచాడు. మోషేకు ముఖ్యమైన అనుచరుడిగా జీవించాడు. అందుకే దేవుడు యెహోషువను గొప్ప నాయకుడిగా, ఇశ్రాయేలీలకు గొప్ప ప్రవక్తగా ఏర్పాటు చేశాడు. మనం కూడా దేవుని యందు భయభక్తులతో, విశ్వాసంతో, నీతిగా, న్యాయంగా జీవిస్తే దేవుడు మనలను కూడా ఆయన సేవకు వాడుకుంటూ మనల్ని గొప్ప స్థాయికి చేరుస్తారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మరోసారి ఇస్రాయేల్ దేశం వెళ్ళి రావాలని మేము ప్రార్థిస్తున్నాం. మా టూర్ కోసం మీరందరూ ప్రార్థించమని కోరుతున్నాం. Praise the Lord. Me brother Benhur Babu.